అందుకే ఇక్కడ చెప్పేటప్పుడు యజుర్వేదానికి రెండు సంప్రదాయాలు ఉన్నాయి అంటారు. ఒకటేమో బ్రహ్మ సంప్రదాయము, రెండోదేమో ఆదిత్య సంప్రదాయం. బ్రహ్మ సంప్రదాయము అంటే వైశంపాయనుడు చెప్పిన వేదం, ఆదిత్య సంప్రదాయము అంటే సూర్యుడు చెప్పినటువంటి వేదం. అయితే దీంట్లో ఈ బ్రహ్మ సంప్రదాయాన్నే కృష్ణయజుర్వేదం అంటారు. ఆదిత్య సంప్రదాయం సూర్యుడు చెప్పినటువంటి వేదాన్ని శుక్ల యజుర్వేదము అని అంటారు. ఇక ఈ వేదాన్ని ఎవరు పాటిస్తూ ఉన్నారు, ఎవరు చదువుతూ ఉన్నారు, ఇలా కనుక మనం చూసినట్లయితే ఉత్తర భారతదేశంలో వాళ్ళంతా కూడా శుక్ల యజుర్వేదాన్ని ఫాలో అవుతూ ఉంటారు. శుక్ల యజుర్వేదం చదువుతారు వాళ్ళు. మరి దక్షిణ భారతదేశంలో కృష్ణ యజుర్వేదం చదువుతారు. కాబట్టి మనందరిది కూడా కృష్ణ యజుర్వేదము, ఈ విషయాన్ని గుర్తించండి ముందు. తర్వాత ఇక ఈ యజుర్వేదంలో యజుస్సంహితలో ఏమున్నాయి ఈ విషయాన్ని చూడాలి. దేవతలను పూజించడానికి, దేవతలకి హవిస్సులు అందించడానికి ఉపయోగించే మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలన్నింటినీ కూడా యజస్సులు అని అంటారు. ఇవన్నీ శ్లోక రూపంలోనే ఉండవు, ఎక్కువగా ఇవన్నీ గద్య రూపంలో ఉంటాయి. అంటే గద్య రూపం అంటే వచన రూపంలో ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ కృష్ణ యజుర్వేదంలో మంత్రము, అర్ధవాదము, బ్రాహ్మణ భాగాలు ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి కృష్ణ యజుర్వేదంలో. కాబట్టి చదివేవాడికి కొంత వ్యామోహము అనేది కలుగుతుంది. మంత్రము, అర్ధభాగము, అర్ధవాదము, అలాగే ఇప్పుడు బ్రాహ్మణ భాగము, ఇవన్నీ కలిసి ఉంటాయి. దాంతో చదివే విద్యార్థికి కొంత వ్యామోహం అనేది కలుగుతుంది. అందుకనే దీన్ని కృష్ణ యజుర్వేదము అని అంటారు. శుక్ల యజుర్వేదంలో ఇలా ఉండవు. సరే, ఇక్కడ ముందు కృష్ణ యజుర్వేదాన్ని గురించి చూద్దాం మనం. కృష్ణ యజుర్వేదంలో ఉన్నటువంటి ఈ మంత్రాలనే యజస్సులు అంటారు.